Science olympiad లో రాష్ట్ర ర్యాంకులను సాధించుకున్న ఏకైక పాఠశాల తాండూర్ విశ్వవేద హై స్కూల్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో విశ్వవేద హై స్కూల్ మేనేజ్మెంట్ మరియు ప్రిన్సిపాల్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. సైన్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Science Olympiad National Awards ceremony Sundarayya Vignan కేంద్రం, హైదరాబాద్లో నిర్వహించారు. దీనిలో ముఖ్య అతిథిగా వేడుక సెట్ నటుడు ప్రదీప్, రాష్ట్ర ట్రస్మా అధ్యక్షుడు SN Reddy, SEMSB Olympiad convener Ramachandra Reddy, స్కేటింగ్లో అర్జున award గ్రహీత అనూప్ కుమార్, టాప్ ర్యాంకర్ విద్యార్థులకు అవార్డులు అందజేశారు. ఈ అవార్డులో తాండూరు విశ్వవేద హై స్కూల్కి చెందిన మూడో తరగతి నిత్యశ్రీ మూడవ ర్యాంక్, మ్యాథ్స్ ఒలింపియాడ్లో మూడవ క్లాస్ రిషికేష్ రాష్ట్ర నాలుగవ ర్యాంక్ సైన్స్ ఒలింపియాడ్లో దక్కించుకున్నారు. నాలుగో తరగతి విద్యార్థి సుశాంత్ రాష్ట్ర రెండవ ర్యాంక్ మ్యాథ్స్లో సాధించుకున్నారు. ఐదో తరగతి రితిక రాష్ట్ర రెండవ ర్యాంకుతో సైన్స్లో కైవసం చేసుకుంది. ఎనిమిదో తరగతికి చెందిన రిత్విక్ రాష్ట్రంలో మూడవ ర్యాంక్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో సత్తా చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.